గుండెల మీద చేసుకుని హానెస్ట్గా కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ వద్దు, సబ్స్క్రైబ్ వద్దు, బట్ హానెస్ట్గా కామెంట్ కావాలి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు పెడితే సీఎం ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఛానల్ లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక్క వెయ్యి కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. దయచేసి నాకు మా టీంకి మీరు ఇచ్చే ఒక్క కామెంట్ కొండంత బలం. ఆ ఒక్క కామెంటే కదా ఏమేస్తామని బద్దకించకండి. దయచేసి ఒక కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే సీఎం ఎవరు? అసలు ఈ వీడియోకి సంబంధించినటువంటి విషయాన్ని చూస్తే సాక్షి దినపత్రిక యొక్క ఎడిటర్ ధనుంజయ రెడ్డికి సంబంధించినటువంటి కేసులో అసెంబ్లీ హక్కుల కమిటీ ఎదుట వ్యక్తిగత హాజరు వాయిదా పడడం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద చర్చకి దారితీసిందని వైసీపీ వర్గాలు చెప్తున్నటువంటి మాట. సభా హక్కుల ఉల్లంఘన ఆరోపణల మీద అసెంబ్లీ సెక్రటరీ జనరల్ పంపినటువంటి షోకాజ్ నోటీసుల్ని, అలాగే స్వయంగా హాజరు కావాలంటూ పంపినటువంటి లేఖని సవాల్ చేస్తూ ధనుంజయ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. వీటి మీద విపా విచారణ చేసినటువంటి ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం తదుపరి విచారణని వాయిదా వేస్తూ, అంటే వ్యాజ్యాలు ఇవి, సో దీని మీద మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అంటే ఈ పరిణామం అనేది కూటమి ప్రభుత్వానికి ఒక ఎదురు దెబ్బ అని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఊరటలు ఇచ్చినట్లయిందని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నటువంటి మాట ఇది. ఎందుకంటే సభా హక్కుల ఉల్లంఘనకు సంబంధించినటువంటి సభా హక్కుల ఉల్లంఘనకి ఒక ఊహాజనిత కథనం అసెంబ్లీ హక్కుల కమిటీ సాక్షికి నోటీసులు జారీ చేసింది. ఆ కథనం కేవలం శిక్షణ తరగతులు నిర్వహించకపోవడంతో ప్రజాధనం వృధా అయిందని, పరిపాలన అంశానికి సంబంధించింది మాత్రమేనని, ఎక్కడా కూడా సభా కార్యకలాపాల్లో జోక్యం చేసుకోలేదు అని పిటిషనర్ల తరఫున సీనియర్ న్యాయవాది కోర్టుకి తెలియజేశారు. దీనికి సంబంధించి మొత్తం డీటెయిల్స్, సభా హక్కుల ఉల్లంఘన పరిధిలోకి ఏవి వస్తాయి ఏవి రావు అనే అంశం మీద ఎక్కడా నిర్దిష్టమైనటువంటి నిర్వచనం లేదు అని కోర్టుకి ఆ లాయర్ తెలిపారు. సో ఈ కథనం సభ్యుల యొక్క హక్కులకి ఏమాత్రం కూడా భంగం కల్పించట్లేదని, సో ఈ నోటీసులు చెల్లవు అని కూడా ఆయన వాదించారు. ఈ కేసు విచారణ సందర్భంగా ధర్మాసనం కీలకమైనటువంటి వ్యాఖ్యలు కొన్ని చేసింది. అదేంటంటే, సాక్షి కథనం సభా హక్కుల ఉల్లంఘన పరిధిలోకి వస్తుందో రాదో తేల్చకుండా పిటిషన్ల విచారించడం సరైనటువంటిది కాదు అని ప్రాథమికంగా ధర్మాసనం దీని మీద అభిప్రాయం పడింది. ఇది వైసీపీకి ప్లస్ అవుతుంది. సో ప్రభుత్వం తరఫున న్యాయవాదిని ఉద్దేశిస్తూ సాక్షి కథనం సభా హక్కుల ఉల్లంఘనని దేని ఆధారంగా మీరు నిర్ధారణకు వచ్చారు అని కూడా వరుస పెట్టి క్వశ్చన్ చేసుకుంటూ వచ్చింది ధర్మాసనం. సో ఈ ప్రాథమిక అభిప్రాయం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల మీద కోర్టుకి సందేహం ఉంది ఏదో అనే సంకేతం ఉంది కదా అని వైసీపీ దీని మీద ప్రశ్నిస్తుంది కూటమిని. అసెంబ్లీ హక్కుల కమిటీ ఇచ్చినటువంటి నోటీసులు కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగమేనని వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి ఆరోపిస్తూ ఆరోపిస్తూ వస్తుంది. సో ఇప్పుడు న్యాయస్థానం ఈ విషయంలో వ్యక్తిగత హాజరుని వాయిదా వేయటం, కమిటీ నిర్ణయం మీద ప్రశ్నలు సంధించడం, వైఎస్ జగన్ వర్గానికి ఒక రాజకీయ ఊతాన్ని ఇచ్చారు కదా వీళ్లే వైసీపీకి అంటున్నారు విశ్లేషకులు. మీడియా సంస్థలను భయభ్రాంతులకి గురి చేసి ప్రతిపక్షం గొంతుని అణిచివేయాలని కూటమి ప్రభుత్వం చూస్తోంది అనేది వైసీపీ యొక్క ఆరోపణ. కానీ ఈ న్యాయపరమైనటువంటి ఆదేశం వల్ల ఈ ప్రయత్నాలు ఫలించట్లేదు అనడానికి ఈ యొక్క జడ్జి గారి ప్రాథమిక అభిప్రాయమే సాక్ష్యం అంటున్నారు. సో సాక్షి ఎడిటర్ మీద తీసుకోవాలి చర్యలు అని వైసీపీ మీద కక్షతో టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేయడం, అది ఫెయిల్ అవడం, ఇదంతా కూడా ప్రజల్లో ఇంకా కూడా న్యాయపరం మీద ఎంతో కొంత నమ్మకం ఉందంటానికి ఇన్సిడెంటే ప్రూఫ్ కదా అని కూడా వైసీపీ ప్రశ్నిస్తుంది.